అధ్యక్షులు రేగా కాంతారావు గారు, కొత్తగూడెం సభలో ఇంత విశేష సంఖ్యలో హాజరైనటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. కొత్తగూడెం జిల్లా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రాష్ట్రాల విభజనలో భాగంగా మనం కొత్తగూడెం జిల్లాను ఏర్పాటు చేసుకున్నాం. ఈ జిల్లా మారుమూల ప్రాంతాలకు పరిపాలన చేరువ కావాలని, గిరిజన బిడ్డలందరికీ న్యాయం జరగాలని, పరిపాలన అందాలని మనం కొత్తగూడెం జిల్లా ఏర్పాటు చేసుకున్నాం. మీరు ప్లీజ్ కాసేపు ఆగానే, ప్లీజ్ స్టాప్. మాట్లాడుతున్నాం కదా, మాట్లాడేటప్పుడు చేయ తమ్ముడు, ప్లీజ్ స్టాప్. మీరు కామ్గా ఉంటే వస్తుంది, అరిస్తే రాదు. మీరు కామ్గా ఉంటే వస్తుందా, కామ్గా ఉండాలా, ఈ అరిస్తే ఎక్కడికి రాదు. Please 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 don't do that. కొత్తగూడెంలో మెడికల్ కాలేజీ పెట్టుకున్నాం, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టుకున్నాం, పట్టణాన్ని కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకున్నాం. మీ అందరికీ చరిత్ర తెలుసు. చాలా దూరంలో ఉండే చెర్ల, వాజేడు, దుమ్ముగూడెం మండలాలు ఖమ్మం పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. కావాలనే మనం ఇక్కడ జిల్లా ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు, కొత్తగూడెం జిల్లా తీసేస్తా అని చెప్తా ఉన్నాడు. కొత్తగూడెం జిల్లా ఉండానా తీసేయన్నా? కొత్తగూడెం జిల్లా ఉండానా తీసేయన్నా? వినబడతలేదు, గట్టిగా చెప్పాలి. కొత్తగూడెం జిల్లా ఉండానా? కొత్తగూడెం జిల్లా ఉండాలి. మీ అందరికీ లాభం జరగాలంటే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో నామా నాగేశ్వరరావు గెలవాలి, అక్కడ కవిత గెలవాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చురుకు పెట్టాలి. అరచేతులు అరచేతులు అరచేతిలో వైకుంఠం చూపించి అడ్డగోలు వాగ్దానాలు చేసి ప్రజలను దారుణంగా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. అదే దిగా ప్రజలను ఘోరంగా మోసగించింది కాంగ్రెస్ పార్టీ. మీ అందరికి తెలుసు ఎటువంటి వాగ్దానాలు చేసినారు. kcr గారు kcr గారు కేవలం పదివేల రూపాయలు ఇస్తా ఉన్నారు రైతు బంధు, మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు. ఆ ఐదు వేలైనా సరే రైతు బంధు వచ్చిందా? రైతు బంధు అందరికీ వచ్చినాదండి? వినబడతలేదు. రైతు బంధు రాలేదా? కళ్యాణ లక్ష్మి ఇస్తే kcr గారు లక్ష రూపాయలు ఇస్తా ఉన్నారు, మేము తులం బంగారం ఇస్తామన్నారు. ఎవరికన్నా తులం బంగారం వచ్చిందా? ఏందా కూర్చో, కూర్చోవా, కూర్చో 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 కూర్చో. ఈరోజు మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. వచ్చిందా ఎవరికైనా? kcr కేవలం లక్ష రూపాయలే రుణమాఫీ చేశాడు. ముఖ్యమంత్రి చెప్పినాడు, మీరందరూ కలిసి వెంటనే పోన్రి, రెండు లక్షల రుణం తెచ్చుకోండి, తెచ్చుకుంటే మీకు తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు. రెండు బా రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా? వినబడతలేదు. రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా అండి? మరి ఏమైంది కాంగ్రెస్ పాలనలో? మేము అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలకు చట్టం చేసి చట్టబద్ధత కల్పించి మీ అందరికి కూడా న్యాయం చేస్తామని చెప్పి ఆనాడు వాళ్ళు చెప్పినారు. ఇది కూడా పూలదలటోడు తప్ ఏది కూడా చేయలే, ఏ ఒక్క హామీ చేయలే. మరి ఏం చేస్తారు వీళ్ళు? ఆనాడు ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది రైతాంగానికి. ఈరోజు కరెంట్ వస్తుందా? కరెంటు కోతలు అవుతున్నాయా? మరి ఏమైంది కరెంటుకు? kcr ఉన్నప్పుడు ఒక రెప్పపాటు కూడా పోనటువంటి కరెంటు ఇప్పుడు ఎక్కడికి మాయమైపోయింది. ఇదే జిల్లాలో ఒక గిరిజన గూడెం ఉంటుంది, పినపాక నియోజకవర్గంలో. బ్రహ్మాండంగా మిషన్ భగీరథ కార్యక్రమం పెట్టి ఒక చిన్న ఊరు, చాలా చిన్న ఊరు, గిరిజన గ్రామం దొంగతోపు అని చెప్పి ఒక చిన్న గూడెం ఉంటుంది. అక్కడికి కూడా నీళ్లు పంపించినాం. ఇలా మిషన్ భగీరథ నీళ్లు సక్రమంగా వస్తున్నాయా? వస్తున్నాయా? అక్కడ ఇబ్బంది జరుగుతూ ఉంది. అదేవిధంగా గిరిజన బిడ్డలకు గిరిజన బిడ్డలకు త్రీ ఫేజ్ కరెంట్ ఇవ్వాలని, బ్రహ్మాండంగా అందరికి కూడా వ్యవసాయం జరగాలని, వాళ్ళ పంటలు పండాలని, వాళ్ళందరికీ కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి త్రీ ఫేజ్ కరెంట్ ఇప్పించినాం. ఇవాళ అక్కడ కూడా మోటార్.